హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు బిఎల్ఎం స్టూడియో ద్వారా మీకు చెప్తూనే ఉన్నాం. షాకింగ్ విషయం ఇది. జార్జియాలో నిరసనకారుల మీద WWI కెమికల్ దాడి జరిగింది. ఒక పరిశోధనలో వెల్లడైన నిజాలు ఇవి. అసలు ఈ WWI ఏంటి, ఎప్పుడు జరిగింది, ఏంటి అనంటే, మనకి చరిత్రలో గమనిస్తే చాలా క్రూరమైన ఆయుధంగా పేరు పొందిన మొదట ప్రపంచ యుద్ధం వరల్డ్ వార్ వన్లో లక్షల మంది సైనికుల్ని ఊపిరాడకుండా చేసి చంపేసిన ఒకే ఒక్క భయంకరమైన రసాయనం. మరి అలాంటి కెమికల్ని రీసెంట్గా ఇప్పుడున్న ట్రెండింగ్ సిచ్యువేషన్లో ప్రజాస్వామ్య దేశంలో శాంతియుత నిరసనకారులుంటే వాళ్ళ మీద ప్రయోగించారంట. వినడానికి ఎంత భయంగా ఉంది, కానీ ఇది నిజం కావచ్చు అని తెలిసే విధంగా ఒక పరిశోధన జరిగింది. దానిలో వచ్చిన ఆధారాలు ఏంటి, అసలు ఆ కెమికల్ ఏంటి అనే విషయాలు మనం చూడబోతున్నాం. అసలు జార్జియాలో ఏం జరిగింది, ఇంతకీ ఇంత షాకింగ్ డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళ కారణం ఏం చెప్తున్నారు, టాపిక్ గురించి డీటెయిల్స్ మనం తెలుసుకోబోతున్నాం. అసలు విషయం ఏంటి, అసలు ఈ రసాయనం యొక్క పూర్వంలో ఏం జరిగింది? జార్జియా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రభుత్వం ఒక వివాదాస్పద చట్టాన్ని తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా వేలాది మంది ప్రజలు తిబిలిసి అనే రాజధాని వీధుల్లో వాళ్ళు నిరసన చేశారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి వాటర్ కెనాన్స్ పోలీసులు యూజ్ చేశారు. అయితే ఆ వాటర్ క్యాన్లలో, ఆ కెనాన్స్లో వాటర్తో పాటు కలిపి ప్రయోగించిన రసాయనమే ఇప్పుడు మనందరినీ మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న కలవరపరిచే ఒక ఇంట్రెస్టింగ్ రసాయనం అయింది. ఏంటి ఆ రసాయనం పేరంటే క్లోరోపిక్రిన్. అవును, దీని చరిత్ర ఏంటంటే వరల్డ్ వార్ వన్ టైంలో ట్రంచ్ వార్ఫేర్ సమయంలో జర్మన్ దళాలు దీన్ని చాలా విస్తృతంగా ఉపయోగించాయి. ఎందుకంటే ఇది శత్రు సైనికుల కళ్ళల్లో, లంగ్స్లో చాలా మంట పెట్టిస్తుంది. వాళ్ళని వాళ్ళ మాస్కులు తీసేసేలాగా చేస్తుంది అనమాట. అంత ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వేరే ఇంకా వాయువులు ఏమైనా ఉన్నాయా, అంతకంటే భయంకరమైన వాయువు వస్తుంది అన్న, ఇంత స్ట్రాంగ్ వాయువు వస్తుంది అనేది వాళ్ళు తట్టుకోలేక ఆ వాయువు బారిన పడేవాళ్ళు. సో మానవత్వాన్ని మంట కలిపేసే ఈ ఆయుధాన్ని అప్పుడు వాడకూడదు, అది కరెక్ట్ కాదు అని అనుకున్నారు. బట్ అప్పుడు జరిగిన సిచ్యువేషన్ అయితే దీని హిస్టరీ. ఇక్కడ మనకి రీసెంట్గా ఒక పరిశోధన జరిగింది అని చెప్తున్నాం కదా. అయితే నిరసన జరుగుతున్న టైంలో మామూలుగా నిరసన జరుగుతుందంటే చాలామంది గాయపడతారు, కొన్ని వేలలో వచ్చారంటే ఈజీగా గాయాలు అవుతాయి, ఎందుకంటే నిరసన కాబట్టి. ఆ గాయాలు ఎలా ఉన్నాయి, దాని లక్షణాలు కానీ, లేకపోతే ఎక్స్పర్ట్స్ టెస్ట్ చేసిన తర్వాత ఆన్లైన్లో కొన్ని డాక్యుమెంట్స్ లీక్ అయ్యాయి. దాని ద్వారా ఈ విషయం బయటపడింది. మరి దీనికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళ చర్మం మీద ముఖ్యంగా కళ్ళు, నోరు, ఈ లంగ్స్ ఎఫెక్ట్ ఏరియాస్ అని చెప్తున్నాం కదా, మంట మొత్తం రెడ్ కలర్లో కనిపించిందంట. నిజానికి క్లోరోపిక్రిన్ ఈ రసాయనం ఎప్పుడైతే అటాక్ జరుగుతుందో అప్పుడే ఈ లక్షణాలు కనిపిస్తాయి అనే ఒక చిన్న పాయింట్ బేస్ చేసుకొని వరల్డ్ వార్ వన్లో వాడిన ఇది అని చెప్తున్నారు. అయితే ఈ సీక్రెట్ డాక్యుమెంట్స్ కొన్ని వర్గాల ద్వారా లీక్ అయ్యాయి అని చెప్తున్న డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, ఈ జార్జియా అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఏ ఫోర్టీన్ అనే ఒక రసాయనాన్ని కొనుగోలు చేశారనే డీటెయిల్స్ తెలియజేశాయి. మరి ఏ ఫోర్టీన్ అనేది క్లోరోపిక్రిన్తో ఈక్వల్గా ఉండే రసాయనమా లేదా ఇంకా స్ట్రాంగ్గా ఉన్న రసాయనమా అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఏం రియాక్ట్ అవుతుందంటే, జార్జియా ప్రభుత్వం మాత్రం ఇదంతా కాదు అని మొత్తానికి కొట్టిపడేసింది. కానీ ఈ నిరసనకారుల మీద కేవలం టియర్ గ్రా టియర్ గ్యాస్ మాత్రమే యూజ్ చేశాము, వాళ్ళ దగ్గర ఎలాంటి ప్రమాదకరమైన రసాయనం లేదు అని స్ట్రాంగ్గా వార్న్ చేస్తున్నారు. ఎప్పుడైనా ఒక కెమికల్ యూజ్ చేస్తున్నప్పుడు దానిలో చిన్న కెమికల్ ఒక్కటి యాడ్ అయినా అసలుకే మోసం వచ్చేస్తుంది. సో ఇది నిజంగా చాలా భయంకరమైన పరిణామం. ఫస్ట్ ప్రపంచ యుద్ధంలో వాళ్ళు వాడిన ఒక ఆయుధాన్ని ఇప్పుడు మన జనరేషన్ ట్వంటీ వన్ సెంచరీలో సొంత దేశ పౌరుల మీద, అది కూడా వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడుతున్నారు, ప్రభుత్వం తీసుకొచ్చిన ఒకదానికి నచ్చక, అంటే ప్రజాస్వామ్యానికి పట్టిన చీడ లాంటిదని చెప్పాలి. ఒకవేళ ఈ పరిశోధన నిజంగా నిజం అనేది పూర్తిగా తెలిసిందనుకోండి, గవర్నమెంట్ కొట్టేస్తుంది, ఎక్కడో మిస్టేక్ జరిగిందనే ఒక చిన్న లూప్ హోల్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక ప్రమాదకరమైన చర్యలకు వీళ్ళు పాల్పడతారా ఏంటి అనేది మాత్రం తెలియాలి. ఖచ్చితంగా మీకు ఈ టాపిక్ నచ్చిందా, షాకింగ్ అనిపించిందా? నాకైతే అప్పుడెప్పుడుదో ఇప్పుడు tear gas I mean tear gas అని చెప్పి వాడటం ఏంటి అని చాలా షాకింగ్ అనిపించింది. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా మాకు తెలియజేయండి. Thanks for watching. ఇంతేకాదు ఎన్నో ఇంటర్నేషనల్ టాపిక్స్ మీకు మేము అందిస్తూనే ఉంటాం. So please subscribe.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.